ఫస్ట్ ఇది మేషరాశి వారు. ఈ మేషరాశి నవంబర్లో ఎలా ఉంటుంది అంటే, గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్యుడు ఎనిమిది తొమ్మిదవ ఇంట్లో, చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి మారుస్తూ, కుజుడు నాలుగవ ఇంట్లో, బుధుడు ఎనిమిదవ ఇంట్లో, బృహస్పతి రెండవ ఇంట్లో, శుక్రుడు ఆరవ ఇంట్లోనూ మరి ఏడవ ఇంట్లోనూ వస్తున్నారు. శని పదకొండవ ఇంట్లోనూ, రాహు పన్నెండో ఇంట్లో, కేతు ఆరో ఇంట్లో ఉండబోతున్నారు. మరి ఈ నెల మనకు ఎలా ఉంటుంది ఫలితాలన్నీ కూడా చూస్తే గురు భగవాను యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. కానీ సూర్యుడు అంగారకుడు కాస్త ఒత్తిడిని తీసుకొస్తున్నారు. కాస్త సవా సవాళ్ళు కూడా కొంచెం మధ్యస్థంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. అదృష్టం కలిగించే రంగు ఎరుపు, సంఖ్య తొమ్మిది, తూర్పు దిక్కు చాలా కలిసి వస్తుంది మీకు. ఈ మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఎరుపు పుష్పంతో దీపారాధన చేయడము, ఎరుపు దీపంతో దీపారాధన చేసి ఎరుపు పుష్పంతో అర్చన చేయండి. హనుమాన్ చాలీసా పఠనం మీకు ధైర్యాన్ని కూడా పెరుగుతుంది. పేదవారికి భోజనాలు, పండ్లు అవన్నీ కూడా పంచండి. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మా యొక్క number nine triple zero triple six one four nine triple seven one four నైన్కి వాట్సాప్ పెట్టండి. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ time of birth, place of birth అవన్నీ కూడా పెట్టండి. ఈ నెల మీకు చంద్రాష్టమం ఎప్పుడు ఉంది అని అంటే ఇరవయో తారీఖున పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలు ఉదయం నుండి ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి రెండున్నర రోజులు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఇష్టదైవం కులదైవాన్ని ప్రార్థన చేయండి. విజయోస్తు.